Friends, America అధ్యక్షుడు ట్రంప్ ఇండియాలో జరగబోయే క్వాడ్ సమ్మిట్కు హాజరయ్యే యోచనను భారత్ ప్రధాని మోడీకి మొదట్లో వ్యక్తం చేశారు. కానీ తాజా ని నివేదికల ప్రకారం ట్రంప్ ఇండియా పర్యటనను రద్దు చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు క్వాడ్ సమ్మిట్ ఇండియాలో నిర్వహించబోతున్నారు. ట్రంప్ మోడీకి ఫోన్ చేసి ఇండియాలో క్వాడ్ సమ్మిట్కి వస్తానని పేర్కొన్నారు. అయితే తాజాగా న్యూయార్క్ టైమ్స్ రిపోర్ట్ ప్రకారం ట్రంప్ ఇప్పుడు ఆ పిలుపు నుండి వెనక్కి తిరిగారు. ట్రంప్ మోడీ మధ్యలో అధికారిక ఘనమైన సంబంధాలు మొదట్లో కలిగి ఉన్నాయి. అయితే ఎన్వైటీ రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేడున వాళ్ళు ముప్పై ఐదు నిమిషాల ఫోన్ కాల్లో ముఖ్యమైన అంశాలు మాట్లాడారు. అయితే ట్రంప్ పదే పదే ఇండియా పాకిస్తాన్ మధ్య మీడియేషన్ నేనే చేశాను అని చెబుతుండడంతో భారత్ ఆ మీడియేషన్ను పూర్తిగా తిరస్కరించింది. ఎన్వైటీ కథనం ప్రకారం ట్రంప్కి మోడీ నోబెల్ ప్రైజ్కు నామినేట్ కల్పించాలని ట్రంప్ కోరుకుంటున్నారు. పాకిస్తాన్ ఇప్పటికే ట్రంప్కు నోబెల్కు రికమెండ్ చేస్తే మోడీ మాత్రం ఈ విషయంలో సహాయపడేదే లేదని వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు అమెరికా ఇండియా వాణిజ్య సమస్యలు తలెత్తాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో వాణిజ్య చర్చలు డెడ్లాక్కు వచ్చాయి. ట్రంప్ ఇండియాపై ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించారు. ముఖ్యంగా రష్యన్ ఆయిల్ కొనుగోలుపై ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఇండియాను వన్ సైడెడ్ రిలేషన్షిప్గా అని పబ్లిక్గా వ్యాఖ్యానించింది. ఇండియన్ అఫీషియల్స్ మాత్రం అలాంటి అఫీషియల్ మీటింగ్ ఏది జరగలేదని వీడియో మెసేజెస్ ద్వారా తెలిపినట్లు Times of India report. Trump తాను రానని ప్రకటించడంతో క్వాడ్ సమ్మిట్లో యుఎస్ అధ్యక్షుని సీటు ఖాళీగా ఉండబోతుందని స్పష్టమవుతుంది. ఆస్ట్రేలియా, జపాన్ నేతలు సమ్మిట్కు వస్తారు. అయితే బైలాటరల్ లెవెల్లో యుఎస్ ఇండియా సంబంధాలు గగ్గుర్బాటుగా మారాయి. అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం ట్రంప్ క్వాడ్ సమ్మిట్కు రావడం మానుకున్నారు. కారణాలు phone call, Nobel Prize, mediation, పదే పదే వ్యాఖ్యలు చేయడం, టారిఫ్ విధాల విధ వివాదాలు కూడా ఇందులో ముఖ్యమైన కారణం. ఇవన్నీ అధికారిక వార్తా మాధ్యమాల్లో వివరంగా వెల్లడయ్యాయి. ఇంకా అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.